ఇగో మనం ఇక్కడ చూడు, ఇగో మనము ఈరోజు ఇట్లా బతుకమ్మ ఆడుకున్నాం అనమాట. బతుకమ్మ ఆడుకున్నాం కదా, తెలుసా నా తల్లి? బతుకమ్మ ఎట్లా ఆడుకున్నాం బిడ్డ? మనం మంచిగా ఆడుకున్నాం కదా. ఈరోజు మేము 2024 సెప్టెంబర్ 28న మేము మంచిగా ఇట్లా బతుకమ్మ ఆడుకున్నాం అనమాట. ధన్విక నేను కదా బిడ్డ, మనం ఎట్లా ఆడుకున్నాం బతుకమ్మ? ఇట్లా పెట్టు. అయ్యో, అయిపోయింది. హలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఇట్లా ఆడుకున్నాం మనము. ఎట్లా ఆడుకున్నాం బేట? మంచిగా ఆడుకున్నామా? సరే, సరే.
అట్లా ఆడుకుర్రా? అట్లా
ఎట్లా ఆడుకున్నాం బతుకమ్మ? ఎట్లా ఆడుకున్నాం బేట?
నెక్స్ట్ ఇయర్ పాట పాడుతుంది బతుకమ్మకి. పాడతావా?
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఎట్లా ఆడుకున్నామా చిన్నారి?
బతుకమ్మ ఆమె తయారు చేస్తుంది. చేస్తావా చిటి? నువ్వే బతుకమ్మ చేస్తావా?
పేరుస్తా మళ్ళీ సార్, నువ్వే పేరు. 2024 సెప్టెంబర్ 28న మేము ఆడుకున్నాం అనమాట రెండో బతుకమ్మ. ఓకేనా? Okay, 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 okay.